గౌతమ బుద్ధుడి దగ్గరికి ఒక రాజుగారు వచ్చారన్నమాట. వచ్చి గౌతమ బుద్ధుని అలా కళ్ళలో చూసి అంతే ఆ శక్తి రిసీవ్ చేసుకుని నిమిషంలో enlightened అయిపోయారు అన్నమాట. ఆనంద బ్రహ్మానంద స్థితి పొందారు. రాజు రెడీగా ఉన్నారన్నమాట. సో అంత సాధన ఉంది రాజుకి, జన్మ జన్మల సాధన ఉంది అన్నమాట. రాజు కూడా డిసైడ్ చేసుకుంటారన్నమాట, ఎన్ని జన్మల సాధన చేస్తాను నేను enlightened అవ్వను, గౌతమ బుద్ధుడు వచ్చినప్పుడు ఆయన చూసినప్పుడే enlighten, ఆ జన్మలోనే enlightened అవుతాను, లేకపోతే మంచిగా enlightened అయిపోతే గౌతమ బుద్ధుడు అంత గొప్ప enlightened person చూడడానికి ఒక మళ్ళీ జన్మ దొరకదు కదా, enlightened కాను అనేది పంతం బట్టి మరి కూర్చుంటారు మన జన్మ జన్మ నుంచి. గౌతమ బుద్ధుడు మహాబుద్ధుడు అన్నమాట, సమ్మా సంబుద్ధుడు, enlightened పర్సన్లోనే శ్రేష్టమైన వాడు అనమాట. అందుకే ఆయనతో కలవాలి, ఆయనతో ఆగానే enlightened అవ్వాలి అని పట్టుపట్టి మరీ కూర్చుంటారు. ఎందుకు స్టోరీ ఎందుకు చెప్తున్నాను, దానిలో ఉన్న గొప్పతనాన్ని ఇప్పుడే అర్థం చేసుకుంది. ఈ ఒక్క నిమిషంలోనే రిసీవ్, ఏ సెకండ్లో అయినా ఏ నిమిషంలో అయినా ఆనందం, ఆనందం, పరమానందాన్ని పొందొచ్చు. రెడీగా ఉండండి ఎప్పుడు. అలా మన గుడాకేశ్లో వచ్చిన వాళ్ళు కొంతమంది కొంతమంది అలా ఒక్క నిమిషంలో చూడగానే enlighten అయిపోయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరికీ క్లాప్స్. అలా కొంతమంది గుడాకేశ్వరంలో ఒక సెకండ్ చూసిన వెంటనే ఆ ఒక్క సెకండ్ నుంచే జీవితం ధన్యమైపోయింది. ఆ రోజు నుంచి తృప్తి, ఎన్ని పూజలు ఎన్ని సాధనలు చేస్తా లేని తృప్తి ఆ రోజు నుంచి ఘటించింది, దొరికింది.